బాబు ఫిలిం ఎట్లుంది? పవన్ కల్యాణ్ బాగున్నాడు కదా బాబు? బాబు ఫిలిం ఎట్లుంది బాబు? మా పవన్ కళ్యాణ్ పవన్ కల్యాణ్ బాగున్నాడు కదా బాబు? ఫిలిం ఎట్లుంది? ఎట్లుంది సార్ ఫిలిం? సూపర్. పవన్ కళ్యాణ్ బాగున్నాడా? కొడుకు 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 అఖిల. బాబు ఎట్లుంది ఫిలిం? ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు శుభ గురువారం Pawan Kalyan film bumper super hit అయింది. Okay, wish all the best, God bless you for all. ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు శుభ గురువారం పవన్ కల్యాణ్ ఫిలిం ఫస్ట్ రోజు శుభ సందర్భంగా ఓజీ ఫిలింలో చిత్తు పేపర్లు అయితే థియేటర్లో నిండిపోయినాయి. టోటల్ థియేటర్లో నిండిపోయినాయి. పిక్చర్ కూడా బ్లాక్ బాస్టర్ అంట. థియేటర్ మొత్తం ఎక్కడ చూసినా కూడా కలర్ పేపర్స్. పిక్చర్ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Okay, wish all the best, God bless you for all. అయితే ఎన్ని థియేటర్లు? ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదు శుభ గురువారం పవన్ కల్యాణ్ ఓజీ ఫిలిం శుభ సందర్భంగా థియేటర్లు అన్నీ ఫుల్ అయిపోయినాయి. టోటల్ అనంతపురంలో ఎన్ని థియేటర్లు ఉంటే అన్ని థియేటర్లు ఫుల్ అయిపోయినాయి. టోటల్ వచ్చి త్రివేణి కాంప్లెక్స్లో త్రీ థియేటర్స్, గౌరీలో టూ థియేటర్స్, శాంతిలో వచ్చి two theatres, X max S max S V మొత్తం అన్ని కలిపి పద్నాలుగు థియేటర్లు నైట్ అంతా ఫుల్ అయిపోయినాయి. ఈరోజు ఇరవై నాలుగో తారీఖు నైటు ఫుల్ అయినాయి. ప్లస్ ఇరవై ఐదో తారీఖు ఈరోజు కూడా అన్నీ ఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాయి. పిక్చర్ బ్లాక్ బాస్టరు.
అసలు ఫికిర్ కావాల్సిన పనేం లేదు. పవన్ కల్యాణ్ బ్రహ్మాండంగా ఉన్నాడు. పవన్ కల్యాణ్ కొడుకు అకిరా కూడా సూపర్గా ఉన్నాడు. రాబోయే కాలంలో అకిరానే ఈ ఆంధ్ర సినీ చరిత్రని తిరగదార రాస్తాడని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. జై మెగా ఫ్యామిలీ, జై చిరంజీవ, జై పవన్ కల్యాణ్.